ಕ್ರಾಂತಿ ನ್ಯೂಸ್ ಕನ್ನಡ ಪ್ರಗತಿಪರ ಸಮಾಜಕ್ಕಾಗಿ ಇದು ನಿಮ್ಮ ಸ್ಥಳೀಯ ಸುದ್ದಿಗಳ ನಂಬರ್ ಒನ್ ಸುದ್ದಿ ಮಾಧ್ಯಮ ಮುಂದೆ ಬರದಂತಹ ರಾಷ್ಟ್ರಗಳಲ್ಲಿ ನಮ್ಮದು ಒಂದು ಭಾರತ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ತಪ್ಪಾಗಲಾರದು ಈ ಕಾರ್ಯಕ್ರಮದ ಉದ್ದೇಶ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರದಿಂದ ಏನೇನು ಕಾರ್ಯಕ್ರಮಗಳು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದಾರೆ ಅನ್ನೋದನ್ನು ತಿಳಿಪಡಿಸುತ್ತೇನೆ ಮೊದಲನೇದಾಗಿ ನಮ್ಮ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಯಲ್ಲಿ ಎಂ ಜಿ ಎನ್ಆರ್ ಜಿ ಯೋಜನೆ ನರೇಗಾ ನರೇಗಾ ಯೋಜನೆಯಲ್ಲಿ ವೈಯಕ್ತಿಕ ಫಲಾನುಭವಿಗಳು ಇರ್ತವೆ ಮತ್ತು ಅದೇ ರೀತಿಯಾಗಿ ಸಮುದಾಯ ಕಾರ್ಯಕ್ರಮಗಳಿದೆ ಮತ್ತು ಇಲಾಖೆ ವತಿಯಿಂದ ಏನೇನು ಕಾರ್ಯಕ್ರಮಗಳು ಇದೆ ಅಂತ ತಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಗೊತ್ತಿರುವಂತಹ ವಿಷಯ ಒಂದು ಜಾಬ್ ಕಾರ್ಡ್ಗೆ ನೂರು ದಿನಗಳು ಮಾತ್ರ ಇರುತ್ತೆ ಒಂದು ದಿನಕ್ಕೆ ಮುನ್ನೂರ ಹತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿಗಳು ಈ ಈ ಯೋಜನೆಯಲ್ಲಿ ಉಂಟಾಗುತ್ತೆ ವೈಯಕ್ತಿಕ ಫಲಾನುಭವಿಗಳಂದ್ರೆ ನಾವು ದೊಡ್ಡಿ ಆಗ್ಬೋದು ಕುರಿ ದೊಡ್ಡಿ ಆಗ್ಬೋದು ಈ ಬದುಗಳ ನಿರ್ಮಾಣ ಮತ್ತು ಅದೇ ರೀತಿಯಾಗಿ ಬೈನ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಇಂದ ಗಿಡಗಳನ್ನು ಕಾರ್ಯಕ್ರಮಗಳಿಂದ ಅವರು ಹೇಳ್ತಾರೆ ಮತ್ತು ಸಮುದಾಯ ಕಾರ್ಯಕ್ರಮಗಳೆಂದರೆ ರಸ್ತೆಗಳಿದೆ ಚರಂಡಿಗಳಿದೆ ಸಿ ಇದೆ ಮತ್ತು ನಮ್ಮ ವಾಲ ನಮ್ಮದಾರಿ ಇಂತಹ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ಸಹ ನಮ್ಮ ನರೇಗಾ ಯೋಜನೆಯನ್ನು ಮಾಡಬಹುದು ಈ ನರೇಗಾನ ಬಿಟ್ಟು ಹದಿನೈದನೇ ಅಧಿಕಾರದವರು ಸಹ ನಮ್ಮ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಗೆ ಹಣವನ್ನು ಮಂಜೂರಾಗಿ ಈ ಕಾರ್ಯ ವಿವಿಧ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ನಾವು ದೀರ್ಘಾಗಲಿ ಸ್ವಚ್ಛತೆ ಆಗಲಿ ಮತ್ತು ಇತರೆ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ನಾವು ಕೊಡ್ಬೋದು ಮತ್ತು ಇನ್ನೇ ಪಿ ಎಂ ವೈ ಮನೆಗಳಿದೆ ನಮ್ಮ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಯಲ್ಲಿ ಮೂವತ್ತು ಮನೆಗಳು ಬಂದಿರಿ ವಿವಿಧ ಹಂತದಲ್ಲಿ ಪ್ರಗತಿ ಪಥದಲ್ಲಿ ನಡೀತಾ ಹೋಗ್ತಾ ಇದೆ ನಮ್ಗೆ ಅದೇ ಅಲ್ಲಿರ ಜೆ ಜೆ ಪ್ರತಿಯೊಂದು ಮನೆಗಳು ಜಲ್ ಜೀವನ್ ಮಿಷನ್ ಅಲ್ಲಿ ಪ್ರತಿಯೊಂದು ಮನೆಗೂ ನೀರಿನ ಸಾಗುತ್ತೆ ಪ್ರತಿಯೊಂದು ಮನೆಗೂ ಒಂದು ಬಲಾಯಿ ಆಗ್ತಾ ಇದೆ ಇನ್ನು ನಮಗೆ ಇವಾಗ ಕಲಿಯಲ್ಲಿ ಬೇರ್ಗಳು ಮಾತ್ರ ಪ್ರಗತಿ ಪಥದಲ್ಲಿ ಒಂದು ಜೆಜೆಗಳು ಇಂಥ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡು ಅದೇ ವಿಕಸಿತ ಭಾರತ ಯಾತ್ರೆ ಅನ್ನೋದೇ ಪ್ರಕ್ರಿಯೆ ಈ ಇಷ್ಟೊತ್ತು ನಮ್ಮ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಯಲ್ಲಿ ಏನು ಸೌಲಭ್ಯಗಳಿದೆಯೋ ಅದನ್ನು ತಿಳಿ ಕೊಡಿಸಿದ್ದೀವಿ ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳು ಈ ಸ್ಟೋಗ್ರಾಮ್ ಮಾಡಲಿಕ್ಕೆ ಉಪಯೋಗ ಅಂದರೆ ಮೈಸೂರು ಮಿಡಲ ಭಾರತ ಯೋಜನಾ ಅಂತ ಮಿಟಲ್ ಭಾರತ ಯೋಜನಾ ಅಂತ ಒಂದು ಪ್ರೋಗ್ರಾಮ್ ನಮ್ಮ ಬೆಟ್ರಲ್ ಗೌರ್ಮೆಂಟಿಂದ ಶುರು ಮಾಡಿದ್ರು ಸೊ ಈ ಪ್ರೋಗ್ರಾಮ್ ಪ್ರೋಗ್ರಾಮಿಂದ ನಮ್ಮ ಭಾರತಿಯಾಲಯಿಗೆ ನಮ್ಮ ಬ್ಯಾಂಕ್ ಇಂದ ಏನೇನು ಪ್ರೊಡಕ್ಟ್ ಎಲ್ಲ ಇದೆ ನಮ್ಮ ಜನಗಳಿಗೆ ಯಾವ ತರ ಪ್ರಾಡಕ್ಟ್ ಹಾಕ್ತೇ ಅವರಿಗೆ ಪ್ರೋ ಮನ ರೈತ ರೈದು ವಾಳಿಗೆ ಮನಿ ಅಡ್ಯುಕೆ ಅಕಾ ಬ್ಯಾಂಕ್ ಅನ್ನಿ ಕಲ್ಸೋ ಅಲ್ಲ ಬ್ಯಾಂಕ್ ఒకరికి ఇవ్వగలుగుతున్నాం దీనికి మరి మోడీ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన స్కీమ్స్ అన్ని కరెక్ట్ గా వాడుకుంటే ప్రజెంట్ ఉన్న ఒకటిలో ఉన్న గ్రామస్తులు కానీ లేదంటే అగ్రికల్చర్ కింద పనిచేట వాళ్ళు కానీ వాళ్ళ రైట్స్ చాలా బాగుంటుంది మన బ్యాంక్ లో ఉన్న స్కీమ్స్ అటల్ పెన్షన్ యోజన కానీ ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కానీ పిఎంఎస్సీవై పీఎం జేసీబీవై కేసీసీ ఇంకా ఆవు కోసం లోన్ కావాలంటే హౌ దాన్ని ఇంకా మిల్క్ కోసం కానీ కేసీసీ కానీ ఇలా చాలా రకాల లోన్స్ ఉన్నాయి ఇలాంటివన్నీ మన బ్యాంక్ నుంచి మీరు వచ్చి అకౌంట్ ఓపెన్ చేసుకొని మీ దురుదేశం కోసం లోన్ తీసుకొని చక్కగా మీ బిజినెస్ ఏం చేస్తే దాన్ని ఇంకా బాగా చేసుకోవచ్చు ఇప్పుడు కొత్తగా మేము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పి ఆలోచన ఇస్తున్నాం అంటే పది మంది లేడీస్ కానీ వచ్చి వాళ్ళు మన బ్యాంక్ వచ్చి మేము వంటి కార్యక్రమాలు చేస్తున్నాము మా ఇందులోసిన ఏమైనా ఫినాన్షియల్ గా ఏమైనా ఖర్చు చేయగలరా అంటే మేము బ్యాంక్ నుంచి చక్కడ దోహదాన్ని కలిగిస్తున్నాము దానివల్ల వాళ్ళు వాళ్ళు ఎంత పెట్టి బట్టి ఎంత అమౌంట్ తీసుకొని అదే అమౌంట్ కి వాళ్ళు చక్కగా ఉపయోగించుకొని దాని నుంచి వాళ్ళు కూడా రెస్ట్ పొందుతున్నారు సో ఇటువంటి కార్యక్రమాలు మా బ్యాంక్ నుంచి గవర్నమెంట్ వాళ్ళు మోదీ గారు గవర్నమెంట్ వాళ్ళు మేము ఇవ్వగలుగుతున్నాము సో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వాళ్ళకి నేను ఫస్ట్ ఫలితాలు నేను సంతోషంగా ఉన్నాను ఎందుకంటే పబ్లిక్ మంచిగా ఉంటేనే ఆర్గనైజేషన్ బాగుంటాయి పబ్లిక్ మంచిగా ఉంది వాళ్ళ పనులు వాళ్ళు చేస్తే మిగతా ఆటోమేటిక్గా బాగా పనిచేస్తాయి సో వీటిల్లో బ్యాంక్ అనేది చాలా ఇంపార్టెంట్ సో ఎవరైనా సరే ఇప్పటివరకు ఒకవేళ బ్యాంక్ లో లేకపోయినా సరే మా బ్యాంక్ కాదు ఎనీ లో కానీ ఫస్ట్ ఇప్పుడు వెళ్తున్న జనరేషన్ ఇంకా మంచిగా ఉండాలంటే బ్యాంక్ లో ముందు అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అంత జనరేషన్ ప్రోగ్రెస్ అవుతుంది కాబట్టి మనం కూడా ముందుకు వెళ్ళాలి ఇంకా పాల రోజుల్లో మనం ఇంకా పాతకాలం దాకా మనం ఆన్లైన్ బ్యాంకింగ్ రాదు ఇట్లా అంటే కష్టం ఉంటుంది ఎందుకంటే ప్రపంచం మొత్తం ముందుకు వెళ్తుంది కాబట్టి మనం కూడా ముందుకు వెళ్ళాలి అందువల్ల మన బ్యాంక్ లో ఉన్న సాఫ్ట్వేర్ కానీ అన్ని చాలా ఉన్నాయి ఇప్పుడు సో ఎవరు ఏమీ భయపడకుండా చక్కగా బ్యాంకులో ఎటువంటి సదుపాయాలు ఉన్నాయో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే బ్యాంక్ రావచ్చు ఎటువంటి డౌట్స్ మమ్మల్ని అడగచ్చు ఎటువంటి స్కీమ్స్ మీకు మీరున్న మీరు చేస్తున్న వ్యవసాయం కానీ లేదంటే మీరు చేస్తున్న వృత్తిపరంగా ఎటువంటి సహాయం బ్యాంక్ నుంచి మీకు వస్తుందో మీరు మాకు చెప్తే మేము దానికి తర్వాత మీకు ఇటువంటి సోదాన్ని చేస్తామని మేము మీకు హామీ ఇస్తున్నాం ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మనం తెలియజేయడం ఏమిటంటే మా బ్యాంక్ లో ఉన్న స్కీమ్స్ అన్ని ఇప్పటిదాకా ఎవరైనా తీసుకున్నట్టు ఉంటే దయచేసి బ్యాంక్ విజిట్ చేయండి మీకు కావాల్సిన మీకు ఎటువంటి సహాయం కావాలో మీకు ఎటువంటి స్కీమ్ కావాలో మీకు ఎలాంటి స్కీమ్లు పెడితే మీకు మంచిగా ఉంటుందో అలాంటి మీకు డౌట్స్ ఉంటే మమ్మల్ని మీరు ఆడవచ్చు మేము ఏ టైం అయినా సరే మీకు చక్కగా మేము దానికి మీకు సలహా ఇస్తాము సో ఇప్పుడు ముఖ్యంగా మనకి మోదీ సర్కారు గ్యారంటీ స్కీమ్ లో ఉన్న స్కీమ్స్ అన్ని మీరు ఎలాగైనా సరే తీసుకోవాలి ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు పిఎంఎస్ఈ అనే స్కీమ్ ఉంటుంది అందులో మనకి సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రమే కట్ అవుతుంది ఇరవై రూపాయలు అనేది చిన్న అమౌంటే కానీ అవసరం ఒకసారి అంటే చాలా చిన్న అమౌంట్ ఒకవేళ అమౌంట్ కట్టిన తర్వాత ఇన్ కేసు ఏమైనా అయ్యిందంటే వాళ్ళకి యాక్సిడెంట్ కింద రెండు లక్షలు వస్తుంది సో ఈ స్కీమ్ మన ఇండియాలో ఉన్న ఉన్న వన్ ఆఫ్ ది బెస్ట్ స్కీమ్ అంటే ఎందుకంటే ట్వంటీ రూపీస్ కట్టి మనం మర్చిపోతే ఇన్ కేస్ ఫ్యామిలీలో ఎవరికి ఏమైనా సరే యాక్సిడెంట్ అయినా లేదా యాక్సిడెంట్ చనిపోయినా సరే టూ ల్యాక్స్ వరకు మనకు గవర్నమెంట్ ఇస్తుంది ఇలాంటి ఇంకా పిఎం ఏదో బీవించే బిగ్ స్కీమ్ ఉంది ఆ స్కీమ్ లో కూడా మనకి సంవత్సరానికి మూడు వందల యాభై రూపాయలు చెప్పినా లేకపోతే నాలుగు వేల రూపాయలు చెప్పినా వయసు ప్రకటించండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరం వరకు కానీ వాళ్ళకి ఈ స్కీమ్ వర్తిస్తుంది వాళ్ళు కూడా అంత అమౌంట్ సంవత్సరం ఒకసారి పే చేస్తాయి ఇన్ కేసు అయినట్టయితే వాళ్ళకి కూడా ఎలా ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮದ ಬಗ್ಗೆ ತಿಳಿಸ್ಕೊಳ್ಳಿಕ್ಕೆ ಸಿಬ್ಬಂದಿಯವರು ದಿನಕ್ಕೆ ಯಾವಾಗ ಬರಬೇಕು ಉಜ್ವಲ ಯೋಜನೆಯಲ್ಲಿ ಯಾವುದಾದ್ರೂ ಸಿಲಿಂಡರ್ ವಿತರಣೆ ಇದ್ರೆ ದಯವಿಟ್ಟು ವೇದಿಕೆ ಹೋಗ್ಬೇಕು ಗ್ರಾಮ ಮತ್ತೆ ಮಾಜಿ ಮಿತ್ರ ಮತ್ತೆ ವೇದಿಕೆ ಎಲ್ಲ ಸರ್ಕಾರಿ ಅಧಿಕಾರಿಗಳಿಗೂ ಮತ್ತು ಆಶಾ ಕಾರ್ಯಕರ್ತರಿಗೂ ಮತ್ತು ನಮ್ಮ ಪಿ ಡಿ ಅವರಾಗಿ ತರೀ ಸರ್ ಅವ್ರಿಗೂ ಇವೆಲ್ಲರಿಗೂ ಸೇರಿಸಿ ಒದ್ರಾಟನೆಯನ್ನು ಹೇಳುತ್ತಾ ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಮುಕ್ತಾಯ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ